ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మరి మంచి సైజులతో ఉన్నటువంటి ఏనా మీవేనా కాడి?
మావేనా?
ఏనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు పళ్ళు,
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నాయా కాయలతో?
నాలుగు నాలుగు పనులు ఉన్నాయి.
కాదు కాయలతో ఉన్నాయి, ముర్రలతో ఏం లేదా?
కాలుతో ఉన్నాయి, కాలుతో
అదే మరి, అదే అదే నేను అడుగుతున్నా కదనా, మన రైతు సోదరులు చెప్పాలి కదా. అదే మరి ఏం చెప్తున్నారు కాడి రేటు?
రైతు ఒకటి యాభైనా?
ఒకటి యాభై, one lakh fifty thousand price మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా సేద్యానికి? గిలాలు భరోసా బాగున్నాయా?
గెలలు భరోసా.
రైతులనే వ్యాపారమా?
రైతుల మేము.
మీ పేరు?
మా పేరు అలీసాబ్.
రైతు రైతు రైతులే
రైతుల మేము.
నెంబర్ చెప్పండి.
సాయిబ్రాలా?
Nine three four seven two eight eight one one eight.
Nine three four seven two eight eight one last one eight. Friends మీరు చూస్తున్నారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ముర్రలతో ఉన్నటువంటి కిలారి కోడెలని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. రైట్, ఏం బెదిరించే అవకాశం లేదు కదా? అట్లదే అట్లది ఏం లేదు.
లేదులే, తమ పొడిచావు కాదులే, పొడిచావు కాదు.
అదే అదే చెప్పాలి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా, కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.